నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. నమస్తే సార్. సార్, hari hara veeramallu రోజుకు ఒక స్టోరీ బయటకు వస్తుంది. ఒక రోజేమో షూటింగ్ ఆగిపోయిందని, ఒక రోజేమో ఇంకా ఎక్స్టెండ్ అవుతుందని, ఇప్పుడు ఏకంగా కొనేవాళ్లే లేరు, బయ్యర్లు లేరని ఇప్పుడు మళ్ళీ ఇంకొక గాసిప్ పుట్టుకొస్తుంది. ఎందుకని why only Veeramallu ఇన్ని గాసిప్స్ రావడానికి?
కావాలనే చేస్తున్నారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. hari hara veeramallu మీద కుట్ర పన్నుతున్నారు అని. నిజానికి ఈ సినిమా 2020 సెకండ్ హాఫ్లో మొదలై 2022లో రిలీజ్ అయిపోవాలి.
ఓకే.
అది అవ్వక ఆ టైంలో పాపమైనా రాజకీయాల్లో కొంచెం బిజీగా ఉండడం, అప్పుడప్పుడే కొంచెం పార్టీ బాగా డెవలప్ అవ్వడం, ఇలాంటివి ఉండేసరికి కొంచెం షూటింగ్ జాప్యం జరిగింది. దీంతో పాప క్రిష్ కూడా ఇంకో సినిమాలో ఒప్పుకోవాలి కాబట్టి తను వేరే ప్రాజెక్ట్ మన అనుష్క ఘాటి ఇలాంటివి ఒప్పుకొని చేసుకున్నాడు. తర్వాత ఏమైంది, యూనిట్ సభ్యులు కూడా మారారు. కొంచెం 5 ఏళ్ళు పట్టింది. సరే 5 ఏళ్ళు షూటింగ్ అయితే బాహుబలి రిలీజ్ అయ్యి సంచలనాలు సృష్టించిందిగా. అంతెందుకు లేట్ అయినా 3 ఏళ్ళు లేట్ అయినా పుష్ప 2000 కోట్లు వసూలు చేసిందిగా. ఏమో ఇది కూడా ఏమైనా మ్యాజిక్ చేయొచ్చేమో, రిలీజ్ అయితే కానీ తెలియదు కదా. pawan kalyan గారి కెరీర్లోని అత్యంత ప్రతిష్టాత్మకమైన సినిమా, ఎక్కువ నిర్మాణ బడ్జెట్. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి ఫస్ట్ టైం ఆయన పాన్ ఇండియా సినిమా, పైగా కీరవాణి గారి మ్యూజిక్, మంచి గ్రాఫిక్స్, వాళ్ళు అనుకున్న మంచి స్టోరీ, ఒక యోధుడి కథ చెప్పాలనుకున్నారు. సో ఇలాంటివన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏమో కొంచెం జాప్యం అయితే జరిగింది. బట్ దీన్ని ఏంటంటే చాలామంది కావాలనే ఆ సినిమా అమ్ముడు పోవట్లేదంట, ఓటీటీలో ఎవడు కొనట్లేదంట, శాటిలైట్ రేట్లు అమ్ముడు పోలేదంట, మీరు కూడా కొనకండి, ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారంట, కొంటే నష్టపోతారు, ఇవన్నీ వార్తలు వస్తున్నాయి. టికెట్లు వెనక్కి ఇచ్చేశారు, రత్నం గారికి రెమ్యునరేషన్ వెనక్కి ఇచ్చేసాడు, ఇట్లాంటివి. pawan kalyan స్థాయికి ఆయన అనుకుంటే సినిమా రిలీజ్ ఎంతసేపు అంతే కదా. అండ్ ఉన్నాయి మంచి మంచి రేట్స్కే వస్తున్నాయి, కాకపోతే వీళ్ళు ఏంటో అలా వైరల్ చేస్తున్నారు, మరి ఎందుకు చేస్తున్నారో తెలీదు.
బయ్యర్లు లేరు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వస్తుంది.
అంటున్నారు బయ్యర్లు ఎందుకు లేరు, బోల్డ్ అంతమంది కొండని రెడీగా ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మరి వాళ్ళంత కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడు బయ్యర్లు లేరు అంటాం తప్పు కదా. సో ఈ సినిమా మీద కావాలని కుట్ర పన్నుతున్నారు. ఎలా అయితే మనకి దేవర, పుష్ప సినిమాలపై కుట్ర పన్నారు, దీని మీద కూడా ఏదో కావాలని కుట్ర జరుగుతుంది అనేది ఒక న్యూస్. ఏదేమైనా సరే సినిమా రిలీజ్ అయ్యేంత వరకు ఆగాలి.
ఇప్పుడు వచ్చేవన్నీ కూడా రూమర్స్ ఏనంటారా?
అంటే ఇప్పుడు ఒక సినిమా లేట్ అయ్యి లేట్ అయ్యి లేట్ అయితే ఫ్లాప్ అనుకుంటారు అందరూ. ఇప్పుడు 5 ఏళ్ళు 6 ఏళ్ళు వచ్చిందంటే అట్లా వచ్చి ఫ్లాప్ అయిన సినిమాలే ఎక్కువ ఉన్నాయిలే, హిట్ అయినవి ఏం లేవు. కానీ గామి సినిమా 6 ఏళ్ల తర్వాత వచ్చి మ్యాజిక్ చేసింది అది. అట్లా కూడా కొన్ని ఉంటాయి, చెప్పలేవు. Depends on story, depends on వాళ్ళు తీసినటువంటి స్క్రీన్ ప్లే, ఇవన్నీ కలిపి. సో ఏదేమైనప్పటికీ Hari Hara Veera Mallu ఇన్ కేస్ ఒకవేళ వాయిదా పడితే జూన్ జూలై 4th రావాలి, లేదా 21 ఎవరో ఒకరు త్యాగం చేస్తే ఇది వచ్చేస్తుంది.